లక్ష్మి గురించి కొన్ని పుస్తకాలు. ధనం సంపాదించండి కానీ ఎలా? డబ్బు సంపాదించడం ఎలా? డబ్బు రాబడి పెంచుకునే విధానాలు. సంపద సృష్టించే రహస్యం. సంపదలు మీ హక్కు. పైసల ముచ్చట్లు. Money vitamin. Money మూల సూత్రాలు. మూలాలు బాగుంటే ఫలాలు బాగుంటాయి. ఒప్పించి మెప్పించు, ఐశ్వర్యం సాధించు. ఒప్పించే శాస్త్రీయ కళలో నైపుణ్యం. మనీ మ్యాగ్నెట్కి మొదటి మెట్టు. అతిపెద్ద నయవంచన. Money mantra, mind mantra. Money mind signatures. అనంత మనీ సూక్తులు. మనీ మంత్ర ఇది రెండవ పుస్తకం. మనీ మంత్ర మైండ్ మంత్ర ఇది మొదటి పుస్తకం. Jonathan Livingston Seagull, Richard Bach రాసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని ఆధారంగా మరో పుస్తకాన్ని రాసిన ఒక రచయిత కాంతిరిసా గారు ఈ పుస్తకాన్ని ఆకాశంలో స్వేచ్ఛగా ఎగిరిన అనే సముద్రపు గద్ద అద్వితీయ ఆధ్యాత్మిక గాథ. ఆ గాథను ఈ పుస్తకంలో పదిలపరిచి దానికి మూలం రిచర్డ్ బాక్ అని ఈ పుస్తకం కవర్ పేజీపై ఇలా ప్రింట్ చేశారు. ఇతనివి ఇంకొన్ని పుస్తకాలు. ఆత్మదర్శనం, నోట్స్ ఆఫ్ ముషిన్, నిన్ను నీవు తెలుసుకో, నిన్ను నీవు కలుసుకో, హాస్యోపనిషత్. మరికొన్ని పుస్తకాలు. మనిషి ఎలా ఆలోచిస్తే అలా, ఒక మనిషి ఆలోచించినట్లు, జీవించడము మరణించడము, ఇన్నర్ ఇంజనీరింగ్, బౌద్ధ మహారసాయనం, వజ్రఛేదిక, ఈ దేహమే బుద్ధ శరీరం, క్రాంతి బీజాలు, విజ్ఞాన భైరవ తంత్ర ఇది రెండవ పుస్తకం. విజ్ఞాన భైరవ తంత్ర ఇది మొదటి పుస్తకం. టాల్స్టాయ్ ఈవన్ ఇలిచ్ మృతి మరికొన్ని కథలు, టాల్స్టాయ్ ఆత్మజ్యోతి, టాల్స్టాయ్ సంసార సుఖం మరియు మేడిపళ్ళు, జూలియస్ సీజర్, దోస్తోవ్స్కీ భార్యచాటు మనిషి, దోస్తోవ్స్కీ పేదజనం శ్వేతరాత్రులు, దోస్తోవ్స్కీ కథలు, దోస్తోవ్స్కీ కరమజోవ్ సోదరులు. నండూరి రామ్మోహన్ రావు గారు విశ్వదర్శనం అని రెండు పుస్తకాలు రాశారు. ఒకటి భారతీయ చింతన, రెండు పాశ్చాత్య చింతన. ఆ పాశ్చాత్య చింతన పుస్తకం చదివిన తర్వాత ఈ భారతీయ చింతన చదువుతామంటే ఆఫ్లైన్లో ఆన్లైన్లో ఎక్కడా దొరకలేదు. నా అదృష్టం బాగుండి ఇది నిన్న బుక్ ఫేర్లో తీసుకున్నాను. పాశ్చాత్య చింతన అది వెస్టర్న్ ఫిలాసఫీకి సంబంధించింది. భారతీయ చింతన ఇది ఇండియన్ ఫిలాసఫీకి సంబంధించింది. ప్రాచీన విజ్ఞానం, గుర్జియఫ్ జీవితం తత్వం, ప్రధాని గారు, మక్తూబ్ పాలో కోయిలో, హిమాలయ పరమ గురువులతో జీవనము, ప్రకృతి మౌన రాగం, శ్రీ రామకృష్ణ ఉపదేశ సారము, గురూపదేశ రత్నమాల. ఓ మాత నీవిప్పుడు జగన్మాతవు కా. శ్రీ రామకృష్ణ కథామృతము రెండు పుస్తకాల కలయిక ఈ పుస్తకం. శ్రీ రమణాశ్రమ లేఖలు, శ్రీ రమణ మహర్షితో సంభాషణలు, శ్రీ రమణీయం. హిందూ మతం ఒక అవగాహన. హిందూ మత సారాంశం. ఆధ్యాత్మిక ఆణిముత్యాలు. జ్ఞానయోగం. విశ్వగురు చరిత్ర. జీవాన్ముక్తి. ప్రశ్నోత్తరాల్లో దివ్య జ్ఞానం. ప్రపంచ కవిత. కాఫ్కా కథలు. హైదరాబాద్ జనజీవితంలో ఉర్దూ సామెతలు. పూల పాటలు. కష్టజీవి. నా కవితలలో నా ఆవేదన. ఆగమగీతి. అష్టవక్రగీత. కవన గర్భరాలు 100 సంవత్సరాల సాహిత్య సంపద నుండి ఏర్చి కూర్చిన కవితలు, విశ్లేషణలు. అదే కాంతి. మధ్యయుగంలో భక్తి కవిత్వం, సామాజిక నేపథ్యం. ముకుంద రామారావు గారు రాసిన పుస్తకం. పరంపర ప్రాతినిధ్య తెలంగాణ కవిత్వం.
పురాణ పుస్తకాలతో పాటు కొన్ని పుస్తకాలు: శ్రీ శివ పురాణము, శ్రీ విష్ణు పురాణం, శ్రీ వాయు మహాపురాణము, శ్రీ గరుడ మహాపురాణము, శ్రీమద్భగవద్గీత, శ్రీమద్భగవద్గీత సందేశం, ఉపనిషత్తుల సందేశం, శ్రీ శని భగవానుని పూజ ఫలదీపిక, ఎడారిలో సెలయేర్లు, బ్రహ్మసూత్రములు, వాయుపుత్ర శపథం, నాగారహస్యం, మేలుహా మృత్యుంజయులు, 7 శివరహస్యాలు, జీవుడే శివుడు.